పీస్ పుదీనా పులావ్ తయారు చేసే విధానంలో ముందుగా మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న పుదీనాలో సగ భాగాన్ని మిక్సీలో వేసి కొంచెం నీళ్లు వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఇక 1 టేబుల్ స్పూన్ మేగడ వేసేసి బిర్యానీ ఆకులు, లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలు, సాహీ జీరా, పచ్చిమిరపకాయ చీలికలు, అల్లము తురుము ఇవన్నీ మేగడలో దోరగా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మనం తీసుకున్న పచ్చి బఠానీ గింజల్ని తాలింపులో వేసి వాటిని కూడా తాలింపులో మగ్గనివ్వాలి. అలాగే మనం సగం పుదీనా పేస్ట్ చేయగా మిగిలిన సగం పుదీనాని ఈ తాలింపులో వేసి పుదీనాతో బఠానీలు కూడా మగ్గనిస్తే కమ్మగా ఉంటాయి అన్నమాట. 4-5 మినిట్స్ అట్లా మగ్గిన తర్వాత అందులో మనం బాస్మతి ముడి బియ్యాన్ని వేసాం. కప్పు ముడి బియ్యానికి 2 కప్పులు కొబ్బరి పాలు పోసాం, ఇక నీళ్లు పోయాల్సిన పని లేకుండా. అలాగే ఈ కొబ్బరి పాలల్లో పుదీనా పేస్ట్ని కూడా వేసేస్తాం. ఇక మూత పెట్టేసి బాస్మతి ముడి బియ్యాన్ని కొబ్బరి పాలల్లో ఉడకనివ్వాలి. కొబ్బరి పాలతో బాసుమతి ముడి బియ్యంతో చేసుకుంటే చాలా మంచిది.